రాత్రిపూట కళ్ళు బొట్టు తాగినావని ఊకున్నా, నిన్న పొద్దంత ఎటువైనావు?
వంద మంది పోయి తొంభై తొమ్మిది మంది తిరిగొచ్చే ప్రదేశానికి పోయినా.
మళ్ళా తయారైతున్నావు, ఏడికి పోతున్నావు?
వంద మంది పోయి నూటొక్క మంది తిరిగొచ్చే ప్రదేశానికి పోతానా.
నువ్వు పోయిన కాడ పొట్టు పొట్టు తినత్తే అయిపోయిందా? మాకేం కూరద్దా?
సరే రాంగ కూరకేం తేవాలే?
పానంతో ఉన్నదాన్ని చంపియకు, సచ్చిందాన్ని ఇంటికి తేకు, కూరకు లేకుంటే ఇంటికి రాకు, నిన్నంచెల్లి ఏం కూర లేదు.
సరే సరే తీసుకతీ.
చిన్నోడు ఫస్ట్ క్లాసులో పాస్ అయితే రవ్వల నక్లీసు కొనుక్కుంటానని దేవునికి మొక్కుకున్నా, కొనవా?
కాలు మెట్టే తాలిబొట్టు నుదుటబొట్టు సాలయానే భాగ్య. ఇప్పుడు నాగ్గరెక్కడి అన్ని గనం పైసలు?
నువ్వేం చేస్తావో ఎట్లా చేస్తావో నాకు తెలియదు, కానీ నాకైతే ఖచ్చితంగా రవ్వల నక్లీసు కావాలి.
నీకు ఖచ్చితంగా రవ్వలు నాకు తీసుకోవాలంటే ఇల్లు అమ్మాలి. ఈ ఇల్లు అమ్మినాక మన పరిస్థితి ఎట్లుంటుందో ఒకసారి చూడు. పొద్దు పొద్దుగాల పనిపాటల్లో బిజీగా ఉండే అష్టలక్ష్మి, ఇంట్లో పిల్లలకు చదువు గిట్ల నేర్పించే సరస్వతి, ఇంటి ఖర్చులకు పైసలు ఆదా చేసే మహాలక్ష్మి, ఇంట్లో వంట చేసి అందరికి వడ్డించే అన్నపూర్ణ, ఇంట్లో ఎన్ని కష్టాలు వచ్చినా నిలబడే పార్వతి, భర్త బజార్ నుంచి ఇంటికి తీసుకురాని వస్తువు తీసుకొస్తే కాలే, భర్త అనుకోకుండా అత్తమామల కోసం చెడుగా మాట్లాడితే వచ్చింది మహిషాసుర మర్దిని, భర్త పొరపాటున బయట స్త్రీని పొగిడితే మహాచండి, ఇంట్లో కూర్చొని కొత్త అవతారం ఎత్తిన మాతృమూర్తి.
ఏంది ఎన్నెళ్ళేంది ఇంతగానో పొగుడుతున్నావు, నీకు ఏం కావాలి?
నువ్వు దాచుకున్న ఐదు వేల రూపాయలు అర్జెంటుగా ఇస్తే నేను ఈఎంఐ కట్టుకుంటా ఆపద లక్ష్మి.
ఏ నా దగ్గర లేవు, నా దగ్గర ఎక్కడి?
తెల్లంచునల చీర ఓ మడతలో చూసినానే. పాపంకి పక్కింటామె ఎట్లా చచ్చిపోయిందే భాగ్య.
పప్పుల రేట్లు పెరిగినాయని చచ్చిపోయిందట.
ఏ ఒకో అంత గమ్మత్ చేస్తావు, పప్పుల రేట్లు పెరిగితే చచ్చిపోతారానే?
నిజంగానే నా రెండు కండ్లతో చూసిన డెత్ సర్టిఫికెట్.
ఏమని రాసి ఉన్నదే?
Death due to high pulse rate.
అయ్యో ఆ పప్పు పలుసు కాదే భాగ్య, గుండె ఒక్క నిమిషంలో ఎన్నిసార్లు కొట్టుకుంటుందో దాన్ని సూచించే సంఖ్య పల్స్.
ఏంటి అమ్మదానికి వచ్చినాయి?
అమ్మేదందుకు కాదు కొనేదందుకు వచ్చిర్రు.
ఏంటి అవి కొనేటి?
చల్లగున్నప్పుడు నల్లగుంటాయి, వేడిగున్నప్పుడు ఎర్రగుంటాయి, చల్లారినాక తెల్లగుంటాయి. అవిటినే కొనుక్కోపోవడానికి వచ్చిర్రు.
ఏంటి అవి చక్కగా చెప్పరాదు.
అవి మన దగ్గర కూడా ఉన్నాయి, ఒక మూడు కేజీల దాకా అయితే కావచ్చు, అమ్ముపోరాదు. ఓర్ని అవ్వ, జిట్టు బొమ్మ లెక్క ఎదురుగా నిలబడ్డది రో అయ్యా.
లట్టుపట్టు తిని పొట్టు పొట్టు దొడ్డే చాలదా? ఎందుకు తెచ్చుకున్నా చిప్స్ ప్యాకెట్?
ఓ పిచ్చిదానా, ఇది నీకోసం తెచ్చినే.
నాకెందుకు?
తెలివి లేని వాళ్ళకు తెలివి పెరుగుతుంది ఇవి తింటే.
ఈనటోళ్ళు ఉంటే చెప్పేటోళ్ళు ఎన్నైనా చెప్తారు, చిప్స్ ప్యాకెట్ తింటే తెలివి పెరుగుతుందట.
అవును పెరుగుతుందే. ఒక పావుసేరు బియ్యంలో ఎన్ని బియ్య పిత్తులుంటాయే?
ఏమో అంతగానే తెలియదు.
ఫస్ట్ ఇదొకటి తిను.
ఇప్పుడు ఎప్పుడు డజన్ అరటి పండ్లలో ఎన్ని అరటి పండ్లు ఉంటాయి?
పన్నెండుంటాయి.
చూసినవా, ఇట్లా తినుడితోటి అట్లా తెలివచ్చింది.
అబ్బా అవును, ఒకటి తింటేనే ఇంత తెలివచ్చింది, మొత్తం ఇటు.
ఓ నీ ఎండకగ్గిదాలుగు ఎండెట్టినో కొట్టుపాడైతుంది, మొత్తం నిప్పులన్నీ మీద పడ్డట్టు అవుతుంది కాదే. అసలే నువ్వు దూపకు తట్టుకో, ఇంకొక కూల్ డ్రింక్స్ తాగుతావా?
ఓ మారుమూలోడా, ఇవరకు కూల్ డ్రింక్స్ తాగిచ్చినవని ఇంకోటి తాగుతావా అని అడుగుతున్నావా?
మనుషులకు గింతనన్న విమానం ఉండదు, తాగినప్పుడే గుర్తుంటుంది. సరిగ్గా పది సంవత్సరాల కిందట ఇదే తొవ్వకు నిన్ను కోమటి పెళ్లికి తీసుకుపోంగా అగాగా చూడు, అట్లా కనబడే కూల్ డ్రింక్ షాప్లో నీ కూల్ డ్రింక్ తాగేలేదా?
నీ లొల్లికి అగ్గిదాలుగా ఎప్పటికి లొల్లేనే.
మందందరు వింటారు, ఇజ్జత్ పోతాంది.
ఇజ్జత్ తీసుకుంటట్టు ఎందుకు చేస్తానవట్లా?
ఆ నీకు లేదు నోరు, నా ఒక్కనికే ఉన్నది.
మంది ముంగట పరువు పోతాంది, మూతి మీద వేలేసుకుంటారు ఒక్కొక్కరు.
ఆ అట్లయితే నువ్వు నన్ను సంస్కృతంలో తిట్టు, నేను నిన్ను సంస్కృతంలో తిడతా. ఈనటోళ్ళకు మన తిట్లు అర్థం కాక మూతి మీదకే లేలు తిత్తారు.
ఆ నా కోపం వచ్చిన ఎడలా మూలకున్న సోదనితో దండించగలను, జాగ్రత్త.
ఆ అట్టాగే నాకు కోపం వచ్చిన ఎడల నా పాదరక్షలతో నేను కూడా దండించదను, జాగ్రత్త. భాగ్యా, ఓ భాగ్యా, ఆగ్గరు కుయ్యలేదు కయ్యలేదు ఉన్నవా?
ఊకిన తోకెమ్మడి ఉండాల ఏంది?
అబ్బా ఒక బుక్కెడంత ఛాయదేవా,
గింతగానం వేడిలా చాయ్ ఎట్లా తాగుతావు?
సుర్రు సుర్రు అని తాగుతా తేపో. పద్దెనిమిది సంవత్సరాల నుంచి చూస్తానా నేను ఐస్ అంటే తైసి, తైసి అంటే ఐసి. నేను మాట్లాడే ప్రతి మాటకు తప్పు పట్టుడే.
పద్దెనిమిది సంవత్సరాలు కాదు, పంతొమ్మిది సంవత్సరాలు. ఏంది ఇక పిచ్చోని లెక్క రాయి పట్టుకొని వత్తన్నావు?
రాయి విలువ నీకు తెలియక మాట్లాడుతున్నావు. ఈ రాయి విలువ నాకు ఇయ్యాలనే తెలిసింది.
అవ్వో అంతగానో విలువగల రాయా?
ఎవ్వలేని ఏకాంత ప్రదేశంలో నాలుగు కుక్కలు చుట్టుముట్టినప్పుడు తెలుస్తుంది రాయి విలువ.
పప్పు నానబెట్టి గ్యారెలు చేయిపో.
ఏంటిది? నేను నేను గ్యారెలు చేయనా?
నీ పానం మంచిగైతే నీ చేత్తోటి గ్యారెలు చేయించి దేవునికి నైవేద్యం పెడతానని మొక్కుకున్నా.
నీ అవ్వ ఇట్లా కూడా మొక్కుతారా? పప్పెక్కన్నది
బాబు నేను ఒక పాట పాడతా, నువ్వు తాళం ఎత్తవా?
నీ ఇష్టం భాగ్య, నువ్వు అడిగింది ఎప్పుడన్నా నేను కాదన్నా చెప్పు. నువ్వు వాడిగా, నేను తాళం ఎత్తా.
ఈ గాలి ఈ నేల ఈ ఊరు సెలయేరు ననుగన్న నా వాళ్ళు.
అరే నీ అవ్వ ఎంతసేపు తయారైతావే? నువ్వు వచ్చే అచ్చుడికి ఇంచలు పెట్టాలకు పెళ్లి అయ్యేటట్టున్నది.
ఏ ఏమొరుతున్నావు? ఐదు నిమిషాలలో తయారైతానని గంట సేపటి నుండి చెప్తాను, అర్థం అయితలేదా?
హలో,
పెళ్ళయింది మార్వెళ్ళయింది, ఇంకా రాబుద్ది అయితలేదా అన్నుంచెల్లి?
పెళ్లికి ఎవడు వేయండి?
పెళ్ళికనే తయారైపోతివి, ఎక్కడున్నావు?
పోలీస్ స్టేషన్లా.
గా పోలీస్ స్టేషన్లకు ఎందుకు పోయినావు? మళ్ళేం చేసినావు?
ఫస్ట్ ట్రైన్కి పోతానని రైల్వే స్టేషన్కి పోయినే. అక్కడికి పోయినాక తాటికే అంత అక్షరాలతో రాసి ఉన్నది, అది చదివినా.
ఇంతకు ఏం చదివినావు?
తెలియని వ్యక్తుల దగ్గర ఏం తీసుకోవద్దని రాసి ఉన్నదే, అందుకోసమే టిక్కెట్ ఇచ్చే వ్యక్తి నాకు తెలియదు కదా, టిక్కెట్ తీసుకోలేదే, అందుకోసమే పోలీస్ స్టేషన్ తీసుకొచ్చిర్రే.
టిక్కెట్ లేని ప్రయాణం నేరమని నువ్వు చదివిన దాని పక్కనే ఉంటది, అది చదవలేదా?